ఇక్కడ చూసారా, బుట్ట నిండా చిక్కుడుకాయలు దోసకాయలు భలే ఉన్నాయి కదా. మా బాబాయ్ గారి తోటలో హార్వెస్ట్ చేసామండి చిక్కుడుకాయలు. చూడండి ఎన్ని ఉన్నాయో గుత్తులు గుత్తులుగా, భలే గింజ కూడా పట్టేసిందండి. మన పెరట్లో మనం పండించుకొని వండుకొని తింటే ఆ తృప్తే వేరండి. భలే రుచిగా కూడా ఉంటాయి కదా, ఎందుకంటే ఇవి ప్యూర్ ఆర్గానిక్గా పండించినవండి. బాగున్నాయి కదా. సో దోసకాయలు కూడా చాలా వచ్చాయండి ఈరోజు. దోసకాయలు హార్వెస్టింగ్, సోరకాయలు అన్నమాట. ఇవేమో చిక్కుడుకాయలు నిన్న చేసినవి, వీడియో షూట్ చేయలేదండి, కానీ ఎన్నొచ్చాయో చూపిస్తున్నాను. ఇక్కడేమో సోరకాయ చూసారా, లేతగా మంచి కూరకి భలే అందిందండి. ఇక్కడ గింజలు, ఈ సీడ్స్ వాళ్ళు నెక్స్ట్ ఇయర్ కోసం వాడుకుంటారనమాట. అందుకే ముందుగానే తీసి వాళ్ళు దాచుకు పెట్టుకుంటారు. ఇక్కడ కొన్ని బెండకాయలు వచ్చాయండి. ఆల్మోస్ట్ కొన్ని బెండకాయలు ముదిరిపోయాయి కూడా. ఇక్కడ చూపిస్తున్నాను మీకు లేతగా ఎలా ఉన్నాయో. ఆ పక్కన చిక్కుడుకాయలు, బెండకాయలు అవన్నీ వాళ్ళు ఎండబెట్టుకొని సీడ్స్ దాచుకుంటారండి. సో ఇదండి మా బాబాయ్ గారి వెనకాల గార్డెను. ఎవరైనా చూడకపోతే చూడండి అన్నందుకే చూపిస్తున్నాను.
ఇందులో అన్ని రకాల కూరగాయలు ఉన్నాయండి.
సో చిక్కుడుకాయలు ఆల్రెడీ మనం హార్వెస్ట్ చేస్తాం కదా, ఇవి నెక్స్ట్ టైంకి హార్వెస్ట్ అవుతాయి. ఇంకా చిన్న పిందెలు అన్నమాట. ఇక్కడ ఇవన్నీ మీకు ఆల్రెడీ నేను వీడియో పెట్టానండి, ఎవరు చూడకపోతే వెళ్ళి చూడండి. దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. Thank you so much అండి, అందరూ బాగా సపోర్ట్ చేశారు. ఇవి సోరకాయలు అండి. ఇంకా ఇవి కూడా నెక్స్ట్ వీక్ మనకు వస్తాయి. కానీ ఈరోజు ఆల్రెడీ పెరిగిన సోరకాయల్ని దోసకాయల్ని హార్వెస్ట్ చేస్తామండి. రండి చూపిస్తాను. అదిగోండి చూసారా, లోపల సోరకాయలు ఎంత బాగా పెరిగాయో. ఇవి ఆల్మోస్ట్ ఇంకా అయిపోయాయండి, మంచి లేతగా ఉన్నాయి. ఇప్పుడే మనము కట్ చేసుకొని, అంటే హార్వెస్ట్ చేసుకొని చక్కగా కూర వండేసుకోవచ్చండి, బాగుంటాయి. అంటే పాలు పోసుకొని వండుకోవచ్చు, సోరకాయ వేపుడు చేసుకోవచ్చు, చక్కగా సోరకాయ గారెలు కూడా చేసుకోవచ్చు. ఏవి చేసుకున్నా రుచిగా ఉంటాయండి. ఇక్కడ దోసకాయలండి, ఇవి మీకు చూపిస్తున్నాను, ఈరోజు హార్వెస్ట్ చేసేవన్నమాట. ఇక్కడ చూసేయండి, ఇవి కూడా బుట్ట నిండా వస్తాయి ఈరోజు దోసకాయలు కూడా. చూడండి, ఇప్పుడు ఏమో ఫస్ట్ మనము సోరకాయలు హార్వెస్ట్ చేద్దాము. ఇప్పుడు దోసకాయలు హార్వెస్ట్ చేద్దాం. చూసారా, బుట్ట తీసుకొచ్చాను, చూసేయండి. నాకు చాలా ఇష్టం అండి ఇలా కూరగాయలు హార్వెస్ట్ చేయడం అంటే. మీలో ఎంతమందికి ఇష్టము? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ దోసకాయ వచ్చేసింది కదా, ఇక్కడ ఇంకో దోసకాయ కట్ చేద్దాం. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి.
నాకైతే భలే హ్యాపీ అనిపించింది. అంటే దోసకాయలు కట్ చేస్తున్నప్పుడు
మాట పడ్డా నేను అది వాయిస్ మార్చేస్తా.
బుట్ట నిండా వచ్చాయండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. కొన్ని దోసకాయలు తీయగా ఉంటాయి, కొన్ని ఏమో అసలు బాగుండవండి. ఇవి చాలా బాగున్నాయి. మేము వీటితోటి ఊరగాయ పెట్టుకున్నాము. ఇంకా దోసకాయ మటను, దోసకాయ చికెను, దోసకాయ పప్పు ఇలా అన్ని రకాలుగా చేసుకున్నాము. ఇక్కడ చికాగోలో దోసకాయలు కూడా చాలా ప్రైజీ అండి. ఒక్కొక్కటి $2 పైనే ఉంటుందన్నమాట. వీళ్ళకి మాత్రం గంప గంప నిండా వచ్చేస్తున్నాయి దోసకాయలు. అంటే కొన్ని 100 కాయలైనా వచ్చి ఉంటాయండి ఇప్పటికీ. చూసారా, ఆకు చాటున దోసకాయలే అండి. వీళ్ళకి సమ్మర్ కాబట్టి చాలా ఈజీగా పెరిగిపోతాయి, పంట బాగా చేతికొస్తుందండి. చికాగోలో చలి ఎక్కువ కదా, స్నోనే ఉంటుంది కాబట్టి అంతగా పెరగవు. చూసారా ఎన్ని కాయలు వచ్చాయో, భలే ఫ్రెష్గా ఉన్నాయండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. చూడండి, మీకు మళ్ళీ చూపిస్తున్నాను ఎలా వచ్చాయనేది. ఇక్కడ నేను కౌంట్ చేస్తున్నాను ఎన్ని వచ్చాయా అని. వచ్చుంటాయండి, ఒక 9-10 వరకు వచ్చుంటాయి. ఊరగాయ కూడా చాలా బాగుందండి. అదే నిల్వ పచ్చడి అంటారు కదా, మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే నేను తప్పకుండా కామెంట్లు పెట్టండి, నేను తప్పకుండా మీకు దాని రెసిపీ చెప్తాను. నెక్స్ట్ సోరకాయ అండి. ఇప్పుడు దోసకాయలు అయిపోయాయి కదా, నెక్స్ట్ సోరకాయలు. ఇప్పుడు సోరకాయలు హార్వెస్టింగ్ చూద్దామా? ఈ సోరకాయలు కొన్ని రోజులు మనం ఆగామంటే ముదిరిపోతాయండి, అస్సలు బాగుండవు. సో మనం కరెక్ట్ టైం చూసుకొని చెక్ చేసుకుంటూ లేతగా ఉన్నప్పుడు మాత్రమే మంచిగా కట్ చేసుకొని కూర వండుకుంటే చాలా బాగుంటుందండి. సోరకాయలో పాలు పోసి వండుతారు, ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి, బాగుంటుంది. ఇక్కడ 3-4 కాయలు రెడీ అయిపోయాయండి. ఇప్పుడు మాత్రం 2 మాత్రమే కట్ చేస్తున్నాము, ఇంకొకటి పెరగాలి. ఇక్కడ కూడా ప్రైజే ఉంటుందండి, ఒక పౌండ్ వచ్చేసి $2 పైనే ఉంటుంది. బాగున్నాయి కదా ఫ్రెష్గా. మన తోటలో వండుకున్న కాయలు భలే రుచిగా ఉంటాయండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను ఎంత పెద్దగా వచ్చాయి అనేసి. ఇంతేనండి video. Thank you for watching అండి. మరొక వీడియోతోటి మళ్ళీ వస్తాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.